ఈ దేహంలో అనేక మంది దేవతలు పనిచేస్తూ ఉంటే ఈ దేహం పనిచేస్తూ ఉంది. ఉదయం టిఫిన్ చేసాము, మళ్ళీ మధ్యాహ్నం ఆకలేస్తుంది, లోపల తిన్నది అరుగుతోంది. ఆ అరగటం మనం చెబితే అరుగుతోంది, మనం ఏమన్నా శాలరీ ఇస్తున్నామా, ఫీజు చెల్లిస్తున్నామా, ఏం లేకుండా ఎందుకు అరుగుతోంది? ఒక వ్యక్తిని మనం 10 ఏళ్ల తర్వాత చూడగానే 10 ఏళ్ల క్రితం గ్యాప్ ఉన్నా కూడా అంతకుముందు అతనికి సంబంధించిన మెమరీస్ అన్నీ ఎంత స్పీడ్గా మన మైండ్లోకి అలా వచ్చేస్తున్నాయి. ఏ కంప్యూటర్ కూడా అంత వేగంగా పనిచేయదేమో, అంత వేగంగా ఎలా గుర్తొస్తున్నాయి? ఎక్కడెక్కడ ఎంతమంది దేవతలు లోపల ఒక స్కౌట్స్ లాగా పనిచేస్తూ ఉంటారు అనుక్షణం. ఎందుకు పనిచేస్తున్నారు? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః. ఈ జీవుడుగా ఉన్నటువంటి వాడు కూడా సనాతనుడైన పరమపురుషుడే కనుక వాణ్ణి సేవిస్తున్నారు వాళ్ళు. తుచ్చ శరీరం అనుకుంటారు కొంతమంది, వేదాంతం మెట్ట వేదాంతంతో ఇది తుచ్చ శరీరం, ఇది పాడు శరీరం అంటూ ఉంటారు. అంటే వాడు భగవంతుడిని నిందిస్తున్నట్టు అన్నారు. సృష్టిని నిందించేట అంటే వాడు పరమాత్మను నిందించాడు, వాడికి ఎప్పటికీ కూడా వాడు సరైన దారిలో లేడని అర్థం.